యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును.
ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము నలభై ఆరవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. కీర్తనల గ్రంథము నలభై ఆరవ సంకీర్తన, పదకొండు వచనాలు కలిగిన సంకీర్తన. ఇందులో దేవుని యొక్క ఘనతను వర్ణిస్తున్నాడు. కోరహు కుమారులు ప్రధాన గాయకునికి వ్రాసిన కీర్తన. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఈ పదం ఒక్కటే ఒక దినమంతా మనం ఆలోచన చేయవచ్చును. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమై ఉన్నాడు. మనకు అనే పదం ఎవరికి వర్తిస్తుంది అనేది తెలియకపోతే అర్ధరహితం అయిపోతుంది. దేవుడు మనకు ఆశ్రయము, మనకు దుర్గము అయి ఉన్నాడు, మనకు సహాయకుడై ఉన్నాడు. మనకు అనే పదం ఎవరికి వర్తిస్తుంది? పాపులక, అవిశ్వాసులుగా కానే కాదు. నిబంధనాజనులమైన మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. క్లెయిమ్ అంటారు చూశారు. క్లెయిమ్ అంటే ఇది నాది అని ప్రకటన చేసుకోవటం, స్వాధీనం చేసుకోవటానికి, స్వతంత్రించుకోవటానికి ప్రకటన చేసుకోవటం, క్లెయిమ్ చేయటం అంటారు. లీగల్ హెయిర్, వారసత్వం. అలాగే మనం మీకు ఇంకా అర్థం కావాలి అని అంటే, ఒక వ్యక్తి ఇన్సూరెన్స్ చేయించారనుకోండి, లేదంటే ఒక డిపాజిట్ వేశారనుకోండి, వారి యొక్క నామినీ పేరు అడుగుతారు. అంటే మీరు కాకపోతే ఎవరికి ఇవ్వాలి డబ్బు, ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ మీరు లేనప్పుడు ఎవరికి ఇవ్వాలి, ఈ డిపాజిట్ మీకు ఏమైనా జరిగితే ఎవరికి ఇవ్వాలి, who is your legal heir and what is the relationship between you and the legal heir. ఆ నామినీకి నీకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి, ఆ నామినీ ఎవరు, అది వాళ్ళు అడిగేది. సాధారణంగా భర్త భార్యను లేదా బిడ్డలను నామినీగా పెడతారు. తల్లిదండ్రులు తమ పిల్లలను నామినీస్గా ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే they are legal heirs, వారసులు వాళ్ళు. ఇక్కడ కూడా మనం చూస్తున్నప్పుడు ఆశ్రయము దుర్గము, ఆశ్రయము దుర్గము, ఈ రెండు పదాలు కూడా గంభీరమైనటువంటి పదాలు. ఎందుకంటే ఈ రెండు పదాలు భద్రతను సూచిస్తాయి, భవిష్యత్తును సూచిస్తాయి, అంతమే కాదు అంత మాత్రమే కాదు భోజనాన్ని సూచిస్తున్నాయి. కనుక భద్రత, భవిష్యత్తు, భోజనం, వీటిని గూర్చిన నిశ్చయత, వీటిని గూర్చినటువంటి నిశ్చింత, నిశ్చయత, నిశ్చింత ఎవరికి? దేవుని పిల్లలకు. మత్తయి సువార్త కొండ మీద ప్రసంగం, యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఆ అద్భుతమైన ప్రసంగం, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు.
వాటిని దేవుడు పోషిస్తున్నాడు కదా. మరి మీరెందుకు మీ భద్రత గురించి, మీ ఆహారం గురించి, మీ వస్త్రము గురించి ఆలోచిస్తూ చింతిస్తున్నారు? అన్యజనులు ఆ విధంగా చేస్తారు, మీరు కాదు. మీరు కాదు అలా చేయాల్సింది. కొండ మీద ప్రసంగం ఎవరిని అడ్రస్ చేస్తున్నాడు యేసు ప్రభు? యూదులను అడ్రస్ చేస్తున్నాడు, నిబంధనాజనులను అడ్రస్ చేస్తున్నాడు. మీరు నిబంధన క్రింద ఉన్నవారు కాబట్టి మీ పోషణ, మీ భవిష్యత్తు, మీ భోజనం, మీ బాధ్యత, మీ నివాసం సమస్తం దేవునిది. You need not to worry about anything on this earth. ఈ భూమి మీద మీరు దేని నిమిత్తము కూడా విచారించాల్సిన పని మీకు లేదు. ఎందుకంటే you are the child of God. మీరు దేవుని బిడ్డ అయి ఉన్నారు. ఇది విశ్వాసులకు సంబంధించిన వ్యాఖ్యానం. సోదరుడా, సోదరి, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును అయి ఉన్నాడు. అయి ఉన్నాడు, అగును కాదు. అగును అంటే భవిష్యత్తు, అయి ఉన్నాడు అనగా present continuous tense. Present continuous tense. ఆయన నిన్న అయి ఉన్నాడు, ఇప్పుడు అయి ఉన్నాడు, ఇక ముందుకు కూడా అయ్యే ఉంటాడు. అర్థమవుతుందా? కనుక దేవుడు, దేవుని వాగ్దానాలు దేవుని పిల్లలమైన మన కొరకు అవి అవును అన్నట్లుగానే ఉన్నాయని కొరింథీ సంఘానికి పౌలు గారు రాసి మరి సంఘానికి ఉన్న ఆధిక్యతను, ప్రాముఖ్యతను జ్ఞాపకం చేశాడు. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, మనకు అనగా యేసు క్రీస్తు నందు విశ్వాసముంచి విశ్వాసము ద్వారా దేవుని పిల్లలముగా అయిన మనకు దేవుడు ఆశ్రయం, సహాయకుడు, ఆశ్రయము, దుర్గమై ఉన్నాడు. ఎటువంటి ఆశ్రయం, ఎటువంటి ఆశ్రయం ఆయన? దేనికి నీవు భయపడనక్కరలేనటువంటి ఆశ్రయం. నీ ఆర్థిక స్థితికి, నీ ఆరోగ్య స్థితికి బీమా కంటే బలమైనటువంటి దేవుడు. బీమా నువ్వు నష్టపోయినప్పుడు అప్లై అవుతుంది, కానీ వాగ్దానాలు నీవు నష్టపోకుండా అప్లై అవుతాయి. ఇది నీవు గుర్తెరగాలి. ఇది దేవుని కనికరము, ఇది దేవుని యొక్క ప్రేమ, కృప, ఆధారం, కటాక్షం. అంతేకాదు, ఆపత్కాలములలో, ఆపత్కాలములో కాదు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. నీకెన్ని ఆపదలు వచ్చినా you can trust him, you can rely on him. నీవు ఆయన మీద ఆధారపడవచ్చు. నీవు ఎవరి మీద నమ్మకం పెట్టుకుంటావు. అయ్యో నాకేంటి పలానా ఆయన ఉన్నారు, పలానా వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని సమయానికి ఆదుకుంటారు, మాకు సహాయం చేస్తారు అని నీవు అనుకుని భంగపడుతూ ఉంటావు. కానీ దేవుని విషయంలో నీవు భంగపడక్కర్లేదు.
ఎందుకంటే ఆయన సర్వశక్తి కలిగిన వాడు, ఆయన సహాయం చేయగలిగిన వాడు, ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఆయన పరిస్థితులు మార్చేస్తాడు. ఆయన ఒక్కసారిగా నీ పరిస్థితులన్నింటినీ కూడా మార్చడానికి సాధ్యమైన వాడు, శక్తి కలిగిన వాడు. కనుక మెట్టలు తొలగిపోయినా, గుట్టలు తత్తరిల్లిపోయినా దేవుని కృప నిన్ను విడిచిపోయేది కాదు. అందుకే ఆపత్కాలమున నీకొక సహాయం ఉన్నదని ఎరగటం నీకెంతో ఆనందాన్ని ఇస్తుంది, నీకెంతో ఓదార్పునిస్తుంది, నీకెంతో ధీమాను, నీకెంతో భద్రతను ఇస్తుంది. కనుక దేవుడు నాకున్నాడు, నాకేమిటి, నేను కదల్చబడను అని కీర్తనాకారుడు స్టేట్మెంట్ ఇచ్చాడు. కదలక నిత్యము నిలుచు సియోను కొండ వలె నేను ఉంటాను, ఎందుకంటే దేవుడు నాకు తోడున్నాడు, ఆయన నా చుట్టూత కాపలా ఉండి నన్ను కాపాడుతున్నాడు అన్నాడు. ఆపద కాలాలు రావని బైబిల్ చెప్పలేదు. ఆపద కాలాలు వస్తాయి, కానీ దేవుడు ప్రొటెక్ట్ చేస్తాడు. కనుక దేవుని పిల్లలకు ఆపత్కాలమున నమ్మదగిన సహాయకుడు ఉన్నాడు. నమ్మదగిన సహాయకుడు ఉన్నాడు. దీని కొరకు ప్రయత్నం చేయలేదు, దీని కొరకు ప్రయత్నం చేయలేదు ఆయన. దేవుడు వారిని సమకూర్చాడు. ఆశ్చర్యకరంగా దేవుడు సమకూర్చాడు. ఆపద కాలాలు వస్తాయి మన జీవితాల్లో. నేను చాలా పర్యాయాలు చెప్పాను, చాలా ఆపద సమయాల్లో నీకు నాకు నమ్మదగిన దేవుడు సహాయకుడిగా నిలిచాడు. కనుక దేవుడు మనల్ని ఏ విధంగా బయటకు తెస్తాడు ఆపద కాలాల్లో అనేది ఆయన ప్రణాళికలు ఆయన ఏర్పాటు చేస్తాడు. దానికి మనం ఊహించక్కర్లేదు, ప్లాన్ చేయక్కర్లేదు. మీకు ఏ ఆపదలు ఉన్నాయో ఆయన ఎరిగినటువంటి వాడు. మనం మన పిల్లలకు కలిగేటువంటి ఆపదలు కొంచెం మేరకు ఎస్టిమేట్ వేస్తూ ఉంటాం. అందుకనే చాలా ప్రికాషనరీ స్టెప్స్ తీసుకుంటూ ఉంటాం మనం. ఎందుకంటే మనం డైరెక్ట్గా అక్కడ లైవ్లో ఉండం కాబట్టి పిల్లలు బడికి వెళ్తే నిత్యం వాళ్ళ పక్కన కూర్చోలేం కదా మనం. అందుకనే వాళ్ళు బడికి వెళ్ళేటప్పుడు భద్రతగా లోపలికి స్కూల్లో రీచ్ అయ్యి క్లాస్కి వెళ్ళే వరకు కూడా మనం శ్రద్ధ తీసుకుంటూ ఉంటాం. అలాగే స్కూల్ అయినాక ఇంటికి చేరి భద్రంగా లోపలికి వచ్చే వరకు శ్రద్ధ తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనం శక్తిహీనులం, కానీ దేవుడు నిత్యం పక్కనే ఉంటాడు. దేవుడు నిత్యం ప్రక్కనే ఉంటాడు. ఆపద కాలాలు వచ్చినప్పుడు మనం మన బిడ్డలతో ఉండలేం, కానీ ఉంటాడు. ఒక అగ్ని ప్రమాదంలో విశ్వాసతో మరొక విశ్వాసగా మనం వెళ్ళి ఉండలేం, కానీ మన దేవుడు ఉంటాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ప్రమాదంలోనికి చొచ్చుకొని వెళ్ళే సహాయకుడు ఉన్నాడు.
ప్రమాదములోనికి చొచ్చుకుని వెళ్ళే సహాయకుడు ఉన్నాడు. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, మనకు ఆశ్రయం ఉన్నది, మనకు దుర్గం ఉన్నది. మనం ఊహించలేము, మన ప్రయత్నం అయితే విఫలం అయిపోతుంది. కానీ ఆపద కాలం ఇది, ఆర్థిక ఆపద నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఆయన చాలా సులువుగా ఈ మాసాన్ని దాటించాడు. His faithfulness endureth for ever. ఆయన నమ్మకత్వం, విశ్వాస్యత నిత్యం నిలిచేదిగా ఉంటుంది. ఈ రాత్రి మీ కుటుంబంలో ఏ సమస్య ఉన్నా, మీ కుటుంబంలో మీరు ఎటువంటి దీనావస్థలో కొనసాగుతూ ఉన్నా, మీరు దేవుని పిల్లలైతే మీకొక వాగ్దానం ఉంది, నెరవేర్చు దేవుడు అన్నాడు. రెండవ వచనం, కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతాలు మునిగినను, వాటి జలములు ఘోషిస్తూ నురగకట్టినను, ఆ పొంగునకు పర్వతాలు కదిలినను, మనము భయపడము. మనము, మనకు అనే పదాలు అండర్లైన్ చేసుకోవాలి. భూమి మార్పు నొందినను, భూమి మారుతుందా? Surface of the earth was changed. ఎప్పుడు? సునామీ వచ్చినప్పుడు. సునామీ దెబ్బకు భూమి ఒక కోణం పక్కకు తిరిగిపోయిందని అన్నారు శాస్త్రవేత్తలు. అంత పవర్ఫుల్ ఎర్త్ క్వేక్, అంత పవర్ఫుల్ సునామీ జపాన్లో సునామీ. సారీ, అది అయినప్పటికీ కూడా మనకు మాత్రం భయం. యొక్క తీవ్ర ఇండ్లు ఉండగా ఇది రుజువుతో కూడిన ఫైవ్ డిస్టెన్స్ పాయ ఉన్నటువంటి ఆ సముద్రాన్ని దాటడానికి బోట్స్ కావాలి, ఎన్ని షిప్స్ కావాలి, ఎన్ని ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కావాలి. కానీ సముద్రాన్ని రెండు గోడని పర్వతాలు తొలగి.
పోయినా, పర్వతాలు మునిగిపోయినా, పర్వతాలు కొట్టుకుపోయినా, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఫరో యొక్క సేనలను ముంచి వేసినటువంటి ఆ గొప్ప శక్తిమంతుడు కనుక పర్వతంలా వర్ణించవచ్చు ఫరోని. సామాన్యుడేం కాదు, కదల్చడం అంత సామాన్యం కాదు. ఫరోని కదిల్చి జయించి నామరూపాలు లేకుండా చేయటం అనేది కత్తి విల్లు చేతబట్టకుండా దేవుని నోటి మాట చేత చేయటం అనేది సాధారణ విషయం కాదు. God's people will prove their integrity, their power and their existence. వారి శక్తిని, వారి ఉనికిని, వారి యొక్క యథార్థతను ఖచ్చితంగా రుజువు చేసుకునేటువంటి కాలం మాత్రం దేవుడు అనుగ్రహిస్తాడు. ఇది నేను చూచాను, అనేకుల జీవితాల్లో పరిశీలించి పరిశోధించి చూశాను. నా వ్యక్తిగత జీవితంలో చిన్నవాడిని నేను కూడా కనుగొనగలిగాను. ఆయన చేసే కార్యాలు గంభీరాలు, ఆయన చేసే కార్యములు గంభీరములు. అంత ఎర్ర సముద్రం పాయలవటానికి మోషే శ్రమపడింది ఎంత అంటే చేతిని చాచి ఆజ్ఞాపించటమే. చాలా చిన్న పని మోషే చేశాడు, అతి గొప్ప పని దేవుడు చేశాడు. కానీ ఆ ఆధిక్యత ఘనతంతా మోషేకి మాత్రమే ఆపాదింపచేశాడు దేవుడు. మోషే చీల్చినట్టుగానే కనిపిస్తుంది అక్కడ దృశ్యం. అదృశ్యుడైన దేవుడు తన సేవకుడిని బలపరిచి ఘనపరిచాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఎప్పుడు దేవుడు నీకు సహాయకుడు అవుతాడో, ఎప్పుడు ఆయన నీకు ఆశ్రయం అవుతాడో, ఎప్పుడు ఆయన నీకు దుర్గముగా ఉంటాడో, ఆపత్కాలమున నీవు నమ్ముకునదగిన సహాయకుడు ఉంటాడో, ఆ సమయమున నీవు ఘనత పొందగలుగుతావు. లోకమంతా కూడా నీ పని అయిపోయింది అనుకున్నప్పుడు నీవు ఘనతను పొందగలుగుతావు. సోదరుడా, సోదరి, లోక పరిస్థితులు భిన్నంగా కనిపిస్తాయి. లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంత జ్ఞానులైనా దైవకార్యాలు అర్థం చేసుకోలేరు. దావీదు గొలియాతును ఎదుర్కొన్న తీరు ఏ యుద్ధ వీరుడు ఒప్పుకుంటాడండి? ఏ యుద్ధ వీరుడు ఒప్పుకుంటాడు? ఏ మార్షల్ ఆర్ట్స్ వచ్చిన వాళ్ళు ఒప్పుకుంటారు? ఏ లెఫ్టినెంట్ కల్నల్ ఒప్పుకుంటాడు ఈ విధమైన యుద్ధానికి? గులకరాళ్లతో, ఒడిసెలతో గొలియాతును ఒక్క రాతితో కొట్టి చంపిన దావీదు ఏ విధంగా ఏ యుద్ధశాలులు ఒప్పుకునేటువంటిదండి? కనుక దేవుడు మనకు సహాయకుడైనప్పుడు ఆయన ఇచ్చే జ్ఞానం, ఆయన ఇచ్చే నడిపింపు, ఆయన ఇచ్చే చాలా సూక్ష్మమైనటువంటివి విధంగా సాతాను యొక్క శక్తులను, శత్రువు యొక్క బలాలను తెలుసుకోగలిగినటువంటి మెళుకువ, సులువుగా పట్టుకోగలిగే జ్ఞానం దేవుడిస్తాడు. కనుక we are so protected. మనం చాలా భద్రపరచబడిన వాళ్ళం. మన జీవితాలు చాలా భద్రతతో కూడినవిగా దేవుడు ఏర్పాటు చేశాడు. నాలుగవ వచనం, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిర పరిశుద్ధ స్థలమును సంతోషపరుస్తూ ఉన్నవి. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచూ ఉన్నాడు. ఈ నాలుగు ఐదు వచనాల్లో వ్రాయబడినటువంటి పదాలు ఉన్నాయి చూశారు. ఇవి లోతైనటువంటి పదాలు, లోతైనవి. భౌతిక అక్షరార్థంగా మాట్లాడితే ఒక అర్థం, ఆత్మ సంబంధంగా మాట్లాడుతున్నప్పుడు మరొక అర్థం స్ఫురిస్తుంది ఇందులో. భౌతికంగా మాట్లాడుకుంటే దేవుని యొక్క పట్టణము యెరూషలేము పట్టణం, సీయోను పట్టణం అని పేరు దానికి. అక్కడ దేవుని మందిరం ఉన్నది. కనుక దాని యొద్ద ఉన్నటువంటి ఒక నది కలదు అన్నాడు. అది దేవుని పట్టణాన్ని, పరిశుద్ధ స్థలాన్ని సంతోషపరుస్తుంది అన్నాడు. సాధారణమే. కనుక నీటి వసతి భక్తులకు ఆనందమే కదా. పట్టణం యొక్క అవసరాలు తీర్చబడతాయి. అయితే పట్టణములో దేవుడు ఉన్నాడు, దానికి చలనం లేదన్నాడు. అరుణోదయం అన్నప్పుడు సూర్య సూర్యోదయం, దేవుడు సహాయం చేస్తున్నాడు అన్నాడు. ఇది యెరూషలేం పట్టణానికి సంబంధించిన భౌతిక అర్థం అయితే, ఆత్మ సంబంధంగా దేవుని యొద్ద ఒక నది కలదు. నది అనేది పరిశుద్ధాత్మునికి పోలికగా కనిపిస్తుంది. ఉబుకుతున్నటువంటి నీటితో, జలధారులతో దేవుని పట్టణం అనేది సంఘానికి పోలికగా కనపడుతుంది. దేవుని పరిశుద్ధ స్థలం అనేది సంఘమునకు పోలికగా కనిపిస్తుంది. కనుక సంఘము పరిశుద్ధాత్ముని యొక్క ఆ ఊరట చేత, ఆదరణ చేత, నడిపింపు చేత, తడుపుట చేత, వాక్యమును తడుపుట చేత ఆనందంగా ఉంటుంది.
అవును, ఒక నది కలదు దేవుని దగ్గర. ఆ నది ఆ పరిశుద్ధ స్థలమును సంతోషపరిచేది, దేవుని పట్టణమును సంతోషపరిచేటువంటిది, దాని కాలువలు సంతోషపరిచేటువంటివి. ఆ నది యొక్క కాలువలు చెబుతున్నాడు, the channels of the river, దాని ఫ్లోయింగ్, దాని యొక్క ప్రవాహం, దాని యొక్క డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వాటర్స్, ఇవన్నీ కూడాను సంతోషధరమైనటువంటివి. ఒక విధంగా ఛానల్స్ మనం సేవకులు అనుకుంటే దేవుని సేవకుల ద్వారా పరిశుద్ధాత్ముడు జరిగిస్తున్న కార్యాలు సంఘాన్ని పటిష్టపరిచి ఆనందపరిచేటువంటివిగా కనిపిస్తున్నాయి. దేవుడు ఆ పట్టణానికి సహాయం చేస్తున్నాడు. దేవుడు సంఘానికి సహాయకుడై ఉన్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. ఆ పట్టణంలో దేవుడున్నాడు. అంటే సంఘం మధ్యన దేవుడున్నాడు కాబట్టి దానికి చలనం లేదు. దేవుడు ఉన్న సంఘం అది. చాలామంది అనుకుంటారు ఇక్కడ సంఘం అంటే మీ సంఘం, మా సంఘం, సిఎస్ఐ, లూథరన్, ఆర్సిఎం ఇట్లా అనుకుంటారు. అది కాదు. సార్వత్రిక సంఘం, క్రీస్తు యొక్క సంఘం, క్రీస్తు యొక్క రక్తంలో విమోచించబడినటువంటి విశ్వాసుల సమూహం మధ్య దేవుడు ఉన్నాడు. కొరింథీ సంఘానికి రాస్తున్నాడు పౌలు గారు, మీరు దేవుని యొక్క ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? అవును, మనం దేవునికి ఆలయం. దేవుడు మన హృదయాల్లో ఉన్నాడండి. మనమే ఆయన ఆలయమై ఉన్నాం కాబట్టి మనకు చలనం లేదు. కానీ మనం ఊరికే కదిలిపోతుంటాం అవిశ్వాసంతో. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుడు నీకు చలనము లేని స్థితి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ లోకంలో ఏదీ నిన్ను కదపలేదు. నీవు విద్యావంతుడు కాకపోవచ్చు, నీవు ఆస్తిపరుడు కాకపోవచ్చు, నీవు జ్ఞానవంతుడు కాకపోవచ్చు, నీవు సామర్థ్యం ఉన్నవాడు కాకపోవచ్చు, నీవు పేరు ప్రతిష్ట ఉన్నవాడు కాకపోవచ్చు, నీకు కులం లేకపోవచ్చు, నీకు ప్రాధాన్యత సమాజంలో లేకపోవచ్చు. కానీ నీవు దేవుని బిడ్డవైనప్పుడు దేవుడు నీ యందున్నాడు కనుక నీవు చలనము లేనివాడుగా ఉంటావు. ఇది లోకానికి అర్థం కాదు. కనుక మన భక్తి జీవితంలో మనం ఎదిగే కొలది, దేవునికి సమీపమయ్యే కొలది, దేవుని సారూప్యంలోనికి మార్చబడే కొలది ఈ లోకానికి మన ప్రవర్తన, ఈ లోకానికి మన యాటిట్యూడ్, ఈ లోకానికి మన యొక్క ఉద్దేశాలు వెర్రితనంగా కనిపిస్తాయి, వెర్రితనంగా కనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో నా ఆలోచనలు నా ప్రియమైన వారితో నేను షేర్ చేసుకున్నప్పుడు they can't believe that. ఏమిటి ఇలా మాట్లాడుతున్నావు, ఏమిటి ఇలా ఆలోచిస్తున్నావు, అది వాళ్ళకి అర్థం కాలేదు. అది వారికి అర్థం కాలేదు, అర్థం కాదు కూడా. ఎందుకంటే దేవుని కార్యాలు వివేచించడం మానవునికి సాధ్యం కాదు.
సాధు సుందర్ సింగ్ గారు భారతదేశాన్ని విడిచి టిబెట్ ప్రాంతానికి వెళ్ళిపోయాడట సువార్త సేవకి. ఎందుకంటే భారతదేశంలో మర్యాద ఎక్కువైపోయిందట ఆయనకి, గౌరవం ఎక్కువైపోయింది, భోజనం ఎక్కువైపోయింది, ఆయన ఆదరించేవారు ఎక్కువైపోయారు, ఆయన రిసీవ్ చేసుకునేవారు ఎక్కువైపోయారు. అందుకని తన ఉనికి ఎక్కడ అవసరమో, తన సేవ ఎక్కడ అవసరమో, తను ఎక్కడ కష్టాలు పొందగలుగుతాడో దాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు ఆయన. క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడినటువంటి వ్యక్తుల యొక్క ప్రభావం ఆ విధంగా ఉంటుంది. కనుక దానికి చలనం లేదు. వారు శ్రమలను లెక్క చేయరు, వారు పరిస్థితులను లెక్క చేయరు, వారు ఆర్థిక స్థితి క్షీణించినప్పుడు వారు కృంగిపోరు, భయపడరు. ఎందుకంటే దేవుడు వారితో ఉన్నాడు, వారిలో ఉన్నాడు. దేవుడు వారి యందు ఉన్నాడు, వారి మధ్య ఉన్నాడు. వారి వారు దేవుని నీరు, వాక్యం, దేవుని యొక్క నది, పరిశుద్ధాత్మని చేత నింపబడిన అనుభవంలో సంతోషంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, తృప్తి కలిగి జీవిస్తారు. ఆయన శక్తి వలన జరిగిన కార్యాలను గురించి మాట్లాడుతున్నాడు. జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి. ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవచ్చు ఉన్నది. జనములు నేషన్స్, రాజ్యములు కింగ్డమ్స్ కదిలిపోతున్నాయి అన్నాడు. జనములు ఘోషిస్తున్నాయి. నేషన్స్, జనములు అంటే దేశాలు, రాజ్యాలు అంటే ప్రభుత్వాలు. కనుక ఇక్కడ దేవునికి, దేవుని అధికారానికి లోబడనటువంటిది ఏది లేదనేది స్పష్టమవుతుంది. ఆయన తన కంఠ ధ్వని వినిపించగా భూమి కరిగిపోతుంది. భూమి కరిగిపోతుంది అన్నప్పుడు ఆయన కంఠ ధ్వని అనేది ఆయన వాక్కు, ఆయన శబ్దం. కనుక ఆయన యొక్క అపారమైన శక్తి ఏమిటి అనేది దీనిలో చెప్పబడుట కొరకు ఈ వచనం. అటువంటి సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఎటువంటి దేవుడు మన దేవుడు? సైన్యములకు అధిపతి యగు యెహోవా, ఆయన పేరు అది. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు, మనకు తోడై ఉన్నాడు, మనకు ఆశ్రయమై ఉన్నాడు. సైన్యాలకు అధిపతి యగు యెహోవా మరియు యాకోబు యొక్క దేవుడు. యాకోబు యొక్క దేవుడు అని ప్రత్యేకంగా వ్రాస్తున్నాడు. ఎందుకంటే పశ్చాత్తాపపడి ప్రభువును అంగీకరించిన వారు యాకోబుకు సాదృశ్యం. పశ్చాత్తాపపడి ప్రభువును అంగీకరించిన వారు యాకోబుకు సాదృశ్యం. అందుకే యాకోబునకు దేవుడు మనకు సహాయకుడు.
పాపుల రక్షకుడు అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. యాకోబునకు దేవుడు అనగానే పాపుల రక్షకుడు అనే అర్థం వస్తుంది. కనుక పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మనకు ఆశ్రయమై ఉన్నాడు. మనం ఆయనను ఆశ్రయించవచ్చును. రక్షణార్థమైనటువంటి నామం యేసుక్రీస్తు నామం. ఎనిమిదో వచనం, యెహోవా చేసిన కార్యములను వచ్చి చూడుడి. యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడండి. వచ్చి చూడుడి అనేటువంటి పదం బైబిల్ గ్రంథంలో మనకు చాలా తేటగా పలు చోట్ల కనిపిస్తుంది. ఒకటి రెండు సందర్భాలు నేను వర్ణిస్తాను. మెస్సియా వచ్చారు, మేము ఆయన కనుగొన్నాం, మేము ఆయన కనుగొన్నాం అని చెప్పినప్పుడు నతానియేలు అన్నాడు, నజరేతులో నుండి మంచిది ఏదైనా వస్తుందా, నివసిస్తుందా అని చెప్పి అడిగాడు. అప్పుడు ఫిలిప్పు నతానియేలుకి చెప్పిన జవాబు ఏమిటంటే, నీవు వచ్చి చూడమన్నాడు. నీవు వచ్చి చూడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరు వచనం. అందుకు నతనయేలు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతన్ని అడుగగా, వచ్చి చూడుము అని ఫిలిప్ అతనితో చెప్పెను.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే.